అంతర్ కళాశాల ఖోఖో పోటీలు బుధవారం దిగ్విజయంగా ముగిశాయి. తుది పోటీలకు తొమ్మిది కళాశాల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. కృష్ణవేణి డిగ్రీ కళాశాల విద్యార్థులు ఖోఖో ప్రథమ స్థానం కైవసం చేసుకుని విజేతలుగా నిలిచారు. ఆటలు పోటీలు ముగింపు కార్యక్రమానికి narasaraopet డీఎస్పీ నాగేశ్వరరావు పాల్గొన్నారు. గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. క్రీడాకారులు గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని Narasaraopet డీఎస్పీ నాగేశ్వరరావు అన్నారు. క్రీడలలో పాల్గొనే వారికి మానసిక ఉల్లాసం కలుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ క్రీడలపై ఆసక్తిని పెంచుకోవాలని డీఎస్పీ నాగేశ్వరరావు కోరారు.
గెలుపు ఓటమి సహజం. బాగా ఆడినందుకు కృష్ణ టీం వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తున్నానండి. అలాగే రన్నర్స్ నిలిచినటువంటి అలాగే ఫస్ట్ ప్లేస్ అలాగే ఫస్ట్ ప్లేస్.
సార్ చెప్పినట్టుగా గెలవటం కంటే పార్టిసిపేట్ చేయటం ముఖ్యం. ఈ క్రీడా స్ఫూర్తిని ఇట్లాగే ముందుకు తీసుకెళ్లాలని విక్టరీ యాజమాన్యాన్ని మరీ మరీ అభినందిస్తా ఉన్నాను. వాళ్ళు ప్రతి సంవత్సరం చక్కటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి పిల్లల భవిష్యత్తుకి బాగా ఉపయోగపడుతున్నారు. అట్లాగే ఈ సంవత్సరం కూడా మంచి ప్రైజ్ తీసుకున్నారు. గెలవని వాళ్ళకి మీకు అందరికీ అభినందనలు తెలియచేస్తూ మీ వయసులో మేము సరిగా ఆడుకోనందుకు బాధపడుతూ నేను ముగిస్తున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎంతో సంతోషం. మరి విక్టరీ అండ్ కృష్ణవేణి ఆ, కాలేజీ టీం ఖోఖోలో ఇద్దరు ఫైనల్కి వచ్చారు. ఒకళ్ళేమో ఫైనల్ విజేత, ఒకళ్ళు రన్నరు. చాలా బాగా ఆడారు. స్పోర్టివ్ స్పిరిట్ బాగా ఉంది. మరి ఆ విక్టరీ కాలేజీ ఇంకొక ఇద్దరు, ఆ నంబర్ వన్ ఆ అమ్మాయి చాలా బాగా ఒక ఎయిట్ మినిట్స్ ఆపింది. ఇంకొక ఇద్దరు ఉన్నడితే చాలా టఫ్ ఫైట్ ఉండేది మన కృష్ణవేణి టీంకి. All the best. గెలవటం అనేది ముఖ్యం కాదు, పార్టిసిపేషన్ is more important. కాబట్టి మీ పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా మరి ఆల్ the best. ఎప్పుడు కూడా ఒక ఓటమి చాలా విజయాలకి ఆ, మరి పునాది వేస్తుంది. కాబట్టి ఓడిపోయామని కాదు, పార్టిసిపేట్ చేసామా లేదా అనేది చాలా ముఖ్యం. మీరందరూ బాగా పార్టిసిపేట్ చేసి మరి నాగార్జున యూనివర్సిటీ కింద ఇక్కడ ఖోఖో మరి పీటీలు ఉన్నారు ఇక్కడ చాలా మంది. వాళ్ళందరూ కూడా ఎక్కడ వివాదాలు లేకుండా మరి సక్సెస్ఫుల్ గా జరిపినందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ, మరి ఈరోజు ఈ కాలేజీకి నన్ను ఇన్వైట్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you all.